పార్లమెంట్ ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఇదివరకే ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో మరి ఎంపీ అభ్యర్థిగా ఆత్రం సక్కు పేరును ఖరారు చేశారు. అయితే ఈ యొక్క లోక్సభ ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ పార్టీ వ్యూహం ఎలా ఉండబోతోంది? మనతో పాటు ఆదిలాబాద్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సక్కు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ యొక్క లోక్సభ ఎన్నికల్లో మీ పేరును బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ప్రకటించారు. దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా ఆదివాసుల జిల్లా. సో ఆదివాసుల జిల్లా అయినటువంటి ఎస్టీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో ఒక ఆదివాసీ ఉద్యమ నేతగా, అదేవిధంగా పార్టీకి నిబద్ధతగా పనిచేసి మరి ఆసిఫాబాద్ నియోజకవర్గంలో మరి కోవలక్ష్మి గారి గెలుపు కోసం కృషి చేసినందుకు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నన్ను అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, తప్పకుండా ఏదైతే పార్టీ ఇవాళ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రము సాధించుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సంపద పంచే క్రమంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా ఇక్కడ జరిగినాయి. సో ఈ రెండింటిని మనం ముందుగా తీసుకెళ్లే క్రమంలో మరి ఈ ప్రాంతంలో మరి ఇంకా సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించాలంటే తప్పకుండా ఒక ఉద్యమ నాయకుడిగా మరి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన నన్ను మరి అభ్యర్థిగా ప్రకటించినందుకు సమస్త బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి, అదేవిధంగా ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బీఆర్ఎస్ యొక్క వ్యూహం ఎలా ఉండబోతుంది? మరి ఇప్పటికే మన పార్లమెంట్ పరిధిలో నాలుగు బీజేపీ స్థానాలు గెలిచి ఉండగా బీఆర్ఎస్ రెండు స్థానాలు గెలిచింది, ఒకటి కాంగ్రెస్ గెలిచింది. అయితే రెండు స్థానాలకే మీరు గెలిచిన నేపథ్యంలో మీ ఓటు శాతం అయితే మాత్రం బీజేపీకి ధీటుగానే ఉంది. అయితే ఇదే ఓటు కంటిన్యూగా అవుతుందని మీరు భావిస్తున్నారా?
మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో సరే పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో ఆసిఫాబాద్ అండ్ బోతు మేము గెలుచుకున్నాం. సో ఓవరాల్గా పార్లమెంట్ పరిధిలో మేము దగ్గర దగ్గర పదిహేడు వేల ఓట్ల ఆధిక్యంలో బీజేపీ కంటే ఆధిక్యంలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ థర్డ్ ప్లేస్లో ఉన్నది. సో ఇక్కడ సరే ఆ ఓట్ల శాతం అని కాకుండా ఇక్కడ ప్రధానంగా ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఈ ఏడు కాన్స్టిట్యున్సీలో మూడు కాన్స్టిట్యున్సీలు ఎస్టీ రిజర్వ్ కావడం, అదేవిధంగా ఆదివాసులు ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మనం అనేక సందర్భాల్లో ఆదివాసీ ఉద్యమాలు చేయడం కూడా జరిగింది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం వచ్చేసిన తర్వాత గౌరవ పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో అక్కడ నుంచి మొదలు నుంచి మనం బెజ్జూరు వరకు అనుకున్నా కూడా అనేక గ్రామాల్లో కనెక్టివిటీ రోడ్స్ విషయంలో కావచ్చు, లేకపోతే సాగునీటికి సంబంధించిన విషయాలు కావచ్చు, అదేవిధంగా నిమ్న వర్గాలకు సంబంధించిన అనేక కార్యక్రమాలు చేపట్టి ఉన్నాం. తప్పకుండా ఇవాళ ఇది అంటే పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలు కాబట్టి జాతీయ పార్టీలు ఏమేమి చెప్తాయి, కానీ ఇక్కడ ముఖ్యంగా మనము గడిచిన ఒక అరవై డెబ్బై సంవత్సరాలుగా ఈ రాష్ట్రం యొక్క హక్కులు కావచ్చు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసము అనేక మంది అమరవీరులైనారు. ఆ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఈ రాష్ట్రంకి రావాల్సినటువంటి హక్కులు కావచ్చు, ఈ రాష్ట్రంకి ఈ సుభిక్షంగా ఉండాలంటే, సుస్థిరంగా ఉండాలంటే తప్పకుండా ఈ రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీ మాత్రమే దాన్ని చేయగలుగుతుంది. ఆ రకంగా ఇవాళ మీరు గతంలో కూడా చూడండి, నేను రెండుసార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత మన ప్రాంత సమస్య సమస్యల విషయంలో కావచ్చు, మన ముఖ్యంగా గిరిజనుల ఆదివాసుల సమస్యల గురించే నేను ఎక్కువగా అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అంటే ఇక్కడ మనం ఈ పార్లమెంట్ పరిధిలో అనేక అంటే కేంద్రం చేయవలసిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఇవాళ తప్పకుండా కేంద్రాన్ని మనం అడగ అడిగితేనే అవి అంటే పూర్తిగా ఇక్కడ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి రెండు సీట్లు ఉన్నాయా, బీజేపీకి నాలుగు సీట్లు ఉన్నాయా, కాంగ్రెస్కి ఒకటి సీట్ అని కాదు. ఇక్కడ మనం ఎవరైతే తప్పకుండా పార్టీలో ఉండి పార్టీలో పనిచేసి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క పార్టీని మనం అంటే బలంగా ప్రశ్నించగలిగితే తప్పకుండా ఆ సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి ఇవాళ మనం మేమందరం కూడా ఇవాళ ఆదిలాబాద్లో ముఖ్య నాయకులతో ఒక సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. దానికి సంబంధించి సంబంధించి ఆ వ్యూహరచన చేస్తున్నాం. తప్పకుండా తెలంగాణ వచ్చిన తర్వాత ఇవాళ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా మైనార్టీలు కావచ్చు, అదేవిధంగా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అందరూ కూడా అనేక రకాలమైన సంక్షేమ కార్యక్రమం చేసినటువంటి పార్టీ. ఇవాళ మీరు చూడండి, ఇవాళ అధికారంలోకి వచ్చేసి వంద రోజులు దాటినటువంటి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ ఏ రకంగా జరుగుతుందో మాకు అందరూ కూడా తెలుసు. ప్రజలందరూ కూడా చాలా వాళ్ళ అవేర్నెస్లో ఉన్నారు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా లోక్సభలో నన్ను గెలిపిస్తారని నేను తప్పకుండా గెలుస్తానని నమ్మకం ఉన్నది.
ఏదైతే ఈ ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో ఇప్పటికే బీజేపీ పార్టీ కూడా ఆదివాసీ అభ్యర్థి గోడం నగేష్ను కేటాయించింది. అదేవిధంగా మిమ్మల్ని కూడా ఆదివాసీ అభ్యర్థిగానే మిమ్మల్ని కూడా కేటాయించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సైతం కూడా ఆదివాసీకే ఇవ్వాలని చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒకవేళ ముగ్గురు కూడా ఆదివాసీలు అయి ఉంటే ఈ యొక్క పోటీ ఎలా ఉండబోతుంది?
తప్పకుండా అంటే జనరల్గా నేను అందు అందుకే ముందుగా చెప్పేసిన ఆదిలాబాద్ అంటే అంటేనే ఆదివాసుల జిల్లా అనుకుంటారు. సో ఆదివాసీ అభ్యర్థులు ఉన్నా కూడా ఇవాళ మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విషయాలు వంద రోజుల్లోనే తెలిసిపోయింది. ఇక బీజేపీ పార్టీ గురించి అనుకుంటారు మీరు. బీజేపీ పార్టీగా గడిచిన పది సంవత్సరాల్లో ముఖ్యంగా ఆదిలాబాద్ పార్లమెంట్లో ప్రత్యేకంగా కేంద్రంలో అధికారం ఉన్నది కాబట్టి కాబట్టి ఈ యొక్క పారిశ్రామిక లేకపోతే ఆ కంపెనీ వచ్చిందనో లేకపోతే కేంద్రంలో బీజేపీ అధికారం ఉన్నది కాబట్టి ఇది జరిగిందని ఒక్క పని చూపెట్టమనండి. సో గతంలో గెలిచినటువంటి బీఆర్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నగేష్ సార్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి వీళ్ళు కావచ్చు, గతంలో ఉన్నటువంటి ఎంపీ కావచ్చు, గతంలో వారు కూడా ఎంపీ ఉన్నారు. కానీ ఇవాళ ఇక్కడ బీజేపీకి సంబంధించిన అధికార పార్టీ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా ఇవాళ వంద రోజుల్లో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. పది సంవత్సరాలు కూడా వాళ్ళు ఏం చేయలేకపోయారు. మేముగా తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే క్రమంలో అనేక కార్యక్రమాలు చేశారు. ఇప్పటికి కూడా మేము బలంగా నమ్ముతున్నాము, ఈ రాష్ట్రం యొక్క హక్కులు కాపాడాలన్నా, ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరాలన్నా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీ ఉంటేనే అవన్నీ కూడా సాధ్యమవుతాయి. కాబట్టి ఇవాళ వాళ్ళ అధికారంలో ఉన్నంత మాత్రమే వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఇక్కడ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి వంద రోజుల్లో ఎక్కడ కూడా వాళ్ళు బొంకిన ఆరు హామీలు కావచ్చు, దాంతోపాటు వాళ్ళు నూట నాలుగు వందల ఇరవై ఏవైతే వాగ్దానాలు చేసి ఏది కూడా చేయలేకపోయారు. అవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. తప్పకుండా ఆదివాసీ అభ్యర్థులు ఉన్నంత మాత్రాన కూడా తప్పకుండా అభ్యర్థుల యొక్క ప్రభావం ఉంటుంది. నేనుగా ఆదివాసీ ఉద్యమ నాయకుడిగా మిగతా ప్రాంతాల్లో పార్టీలో పనిచేసిన ఆ అనుభవం ఉన్నది కాబట్టి తప్పకుండా నన్ను ఆదరిస్తారని నాకు నమ్మకం ఉంది.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా బీజేపీ సర్కారే ఎమ్మెల్సీ కవిత గారును ఈ యొక్క లిక్కర్ స్కామ్ పేరిట అరెస్ట్ చేశారని చెప్తున్నారు. మరి కవిత అరెస్ట్ గురించి మీరేం చెప్తున్నారు?
ఓ ఎన్నికల ముందు మనం అన్ని ఇవన్నీ కూడా చాలా చూద్దాం. పెద్దలు కేసీఆర్ గారికి వారు ఒకటే అంటారు, ఉద్యమ పార్టీ మాది, ఎన్ని ఒడిదుడుకులు వచ్చేసినా పార్టీకి అండగా ఉంటాం, పార్టీ తప్పకుండా సపోర్ట్ చేస్తుంది. ఇవాళ ఏదైతే ఇవాళ కవితక అరెస్ట్ ఏదైతే ఉందో అది ఇవాళ మీరు చూడండి, గతంలో పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల నుంచి నాన్సీ నాచు ఎన్నికల ముందు మమ్మల్ని ఏదో అనగదొక్కాలనే ఆలోచనతోటి చేసింది తప్ప ఇవాళ వారు ఏ ఏ రకమైన కూడా ఆ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ లేదని వాళ్ళు చెప్తూ తప్పకుండా న్యాయం వైపు మా వైపు ఉన్నది, తప్పకుండా కవితక్క గారికి బెయిల్ వస్తుంది, తప్పకుండా వారు నిర్దోషిగా బయటకు వస్తారు.
అదేవిధంగా బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్లోకి వచ్చిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్పై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
తప్పకుండా ఇవాళ లౌకికవాదం అదేవిధంగా ప్రాంతీయవాదంతో కూడుకున్నటువంటి బీఎస్పీ పార్టీ అక్కడ పెద్దలు బాంజీ మాయావతి గారు అక్కడ ఎక్కడ ఏ రకంగా అయితే పనిచేశారు ఇక్కడ వారు ఆ రకంగా పనిచేశారు. అదేవిధంగా ఇక్కడ బహుజనవాదాన్ని చాలా ముందుకు తీసుకెళ్లారు. కానీ ఇక్కడ ఒక కుట్రలో భాగంగా మరి మా యొక్క పొత్తును విచ్ఛిన్నం చేసే చేసేందుకు జరిగినటువంటి కుట్రను విచ్ఛిన్నం చేసుకొని పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ సార్ గారు మా పార్టీకి రావడం జరిగింది. మీ పార్టీ స్వాగతిస్తున్నాం. తప్పకుండా వారు కూడా మా పార్లమెంట్ పరిధిలో వారు కూడా ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తామన్నారు. అప్పుడు బీఎస్పీలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్లో ఉన్నారు కాబట్టి ఇవాళ వారు చేసిన సేవలు కావచ్చు, అదేవిధంగా బహుజనులకు అంటే ఒక ఒక బిఎస్ బీఆర్ బీఆర్ఎస్ పార్టీ ద్వారానే న్యాయం జరుగుతుంది. ముఖ్యంగా దళిత బంధు ద్వారా అనేక మంది ఆ పేదలకు మేము లాభం చేకూర్చినాం. ఇవాళ నిమ్న వర్గాలకు లాభం జరగాలంటే అది ఒక బిఎస్ బీఆర్ఎస్ పార్టీతో సాధ్యమైతే ఉద్దేశంతో వారు మా పార్టీకి వచ్చారు. వారి సేవలు కూడా తప్పకుండా మా నియోజకవర్గ ఎన్నికల్లో తప్పకుండా సేవలు వినియోగిస్తాం, వారిని స్వాగతిస్తున్నాం.
సో ఇది మొత్తం మీద ఆదిలాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సక్కు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఈ ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ విజయఢంకా మోగిస్తుంది. ఖచ్చితంగా ఆదిలాబాద్ పార్లమెంటులో మరి యొక్క బీఆర్ఎస్ పార్టీ ఏ నాయకులు ఉన్నా లేకున్నా మాత్రం తమ యొక్క ఓటు శాతం మాత్రం అలాగే ఉంటుంది. అదేవిధంగా తాము ఎన్నికల్లో ముందుకు నడిచి మరి యొక్క బీఆర్ఎస్ పార్టీని గెలిపించే దిశగా ముందుకు నడుస్తామని అయితే ఆత్రం సక్కు చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.